హాయ్ అండి, welcome to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఒక హెల్తీ స్నాక్ రెసిపీ చూపిస్తున్నానండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే అప్పటికప్పుడు ఫాస్ట్గా చేసుకునే స్నాక్ రెసిపీ 10-10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఒకసారి చేసి పెట్టుకున్నారనుకోండి, వారం నుంచి 10 రోజుల వరకు నిల్వ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. హెల్తీగా చేసుకునే ఈ snacks పిల్లలకు స్కూల్కి పెట్టడానికి కానీ ఈవినింగ్ టీ టైంలో తినడానికి కూడా చాలా బాగుంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి, లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు గోధుమ పిండివి తీసుకోవాలి. అలాగే ఒక అరకప్పు మైదా పిండి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే మొత్తం గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. ఇలా కొద్దిగా మైదా పిండి వేయడం వల్ల కొద్దిగా క్రిస్పీనెస్ ఎక్కువగా వస్తుంది. సో అందుకని అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ వామ, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇక్కడ half tea spoon chia seeds వేసుకుంటున్నానండి. ఇవి మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. అవి వేయడం వల్ల అవి చాలా మంచిది హెల్త్కి, కాబట్టి ఉంటే మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. ఇవన్నీ బాగా కలిసేలాగా ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి 3 టీ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. మీరు కావాలంటే నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ నెయ్యి వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది నెయ్యి వేయడం వల్ల. ఆయిల్ అయినా వేసుకోవచ్చు. చూడండి, ఇలా కలుపుకుంటే మనకు ముద్దలాగా రావాలి. ఇప్పుడు మాయిశ్చర్ అనేది కరెక్ట్గా సరిపోయినట్టు. మీరు ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మనం చపాతీ ముద్ద ఎలా అయితే తడుపుకుంటామో అలా తడుపుకోవాలి. కొంచెం గట్టిగా తడుపుకున్నా పర్వాలేదు. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. ఒక 10 నిమిషాల తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి 3 టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్ల మైదా పిండి వేసుకోవాలి. ఇది పేస్ట్ లాగా ఇలా కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం నెయ్యి ఎక్కువగానే ఉండాలి, పిండి కొంచెం తక్కువగా ఉండాలి. ఇలా జారుడులాగా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని పిండి చూద్దాము. పిండి కూడా బాగా నానిపోయింది కదా. ఇలా ఒక పీట పైన మనం చపాతీ చేసుకునే పీట ఉంటుంది కదా, దానిపైన ఒక 5 నిమిషాల పాటు బాగా నీట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా ఈవెన్గా చేసుకున్నాక దీన్ని ఈక్వల్గా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ 4 ముద్దలుగా చేశానండి. వీటిని ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా రౌండ్ బాల్ లాగా చేసేసుకొని ముద్దల్లాగా పెట్టేసుకోవాలి. ఒక గిన్నెలోకి వేసుకొని ఇవి తడి ఆరిపోకుండా పైన మూత పెట్టేసి పెట్టేసుకోవాలి. ముందుగా ఒకటి తీసుకొని మిగతా వాటిపైన మూత పెట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం తీసుకున్న దాన్ని మీరు కావాలంటే పిండితో అయినా మనం చపాతీలాగా తాల్చుకోవాలి. పిండి అయినా వేసుకోవచ్చు. మనం ఆల్రెడీ దీంట్లో నెయ్యి వేసాం కాబట్టి నేనైతే డైరెక్ట్గా తాల్చేస్తున్నాను. ఇలా కొంచెం తాల్చుకున్నాక అంటుకున్నట్టు అనిపిస్తే పైన పొడిపిండి చల్లుకుంటూ వీలైనంత సన్నగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకు ఎంతవరకు అవుతే అంతవరకు సన్నగా తాల్చుకోవాలి.
ఇలా పొడిపిండి చల్లుకుంటూ చాలా సన్నగా తాల్చుకోవాలండి. చూడండి, నేను కంప్లీట్గా తాల్చినాక చూపిస్తున్నాను. ఇంత సన్నగా తాల్చుకున్నాక ఇప్పుడు దీనిపైన మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా నెయ్యి పిండి, అది వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. కంప్లీట్గా అన్ని వైపులా పెట్టుకోవాలండి. ఇది మొత్తం అప్లై చేసుకున్నాక చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కొంచెం స్లోగా ఇలా రోల్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రోల్ లాగా చేసుకొని మధ్యలోకి ఇలా చేసుకుంటే ఈక్వల్గా వస్తుంది. ఇప్పుడు అటు కార్నర్ ఇటు కార్నర్ కట్ చేసుకోవాలి ముందుగా. ఇలా కట్ చేసుకున్నాక ఒక హాఫ్ ఇంచ్ మందంతో అన్నీ ఇలా కట్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. ఎందుకంటే మనం ఇవి అన్నీ ఒకే షేప్లో రావాలి అంటే ఇలా కట్ చేసుకోవడం వల్ల అన్నీ ఒకే షేప్లో వస్తాయి మనకు. ఇలా అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకొని నెక్స్ట్ చూసారు కదా, అన్నీ ఒకేలాగా వచ్చాయి కదా. ఇప్పుడు ఒకటి తీసుకొని దాని చేతితో ఇలా జస్ట్ ప్రెస్ చేసుకోవాలి. నెక్స్ట్ చపాతీ కర్రతో మరీ గట్టిగా ప్రెస్ చేయొద్దండి, ఇలా కొంచెం స్లోగా ప్రెస్ చేసుకుంటూ కొద్దిగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం పూరి ఎలా ఉంటుందో ఆ విధంగా కొంచెం మందంగానే ఉంటుంది. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక దీనిపైన మళ్ళీ అది అప్లై చేసుకోవాలి. పేస్ట్ను అప్లై చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఒక పైపు ఫోల్డ్ చేశాక మళ్ళీ నెక్స్ట్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మరి గట్టిగా ప్రెస్ చేయొద్దండి, జస్ట్ అంటించేసుకుంటే సరిపోతుంది. ఇలానే మిగతావన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇలా చేసుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకటి కూడా చూపిస్తున్నాను చూడండి. సేమ్ ఇలానే ఒక్కొక్కటిగా తీసుకొని అన్నీ ఇలానే పైన ఆ గీ అప్లై చేసుకొని ఫోల్డ్ చేసుకోవడమేనండి. చాలా ఈజీ చేసుకోవడం, చిన్న పిల్లలైనా ఈజీగా చేయగలుగుతారు. అన్నీ చేసి పెట్టేసుకున్నాక చూపిస్తున్నాను చూడండి. ఇలా నేను అన్నీ ఒకేసారి చేసి పెట్టేసుకున్నాక ఇవి రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలన్నమాట. చూడండి, ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇవి అంటుకున్న ఏం ప్రాబ్లం లేదండి, అలానే వేసేసుకుంటే వాటంతట అవే పైకి వస్తాయి. ఇవి ఒకవేళ అంటుకున్న అలానే వేసేయండి, వాటంతట అవే విడిపోతాయి ఆయిల్లో వేసాక. వేసిన వెంటనే గరిటె పెట్టొద్దండి, వాటంతట అవి పైకి వచ్చి లైట్గా కలర్ చేంజ్ అయ్యాక ఇలా అన్ని వైపులా తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా లైట్గా కలర్ వస్తున్నప్పుడు ఫ్లేమ్ను మాత్రం అస్సలు హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇలా మంచి కలర్ వచ్చాక వీటిని ఇప్పుడు ఆయిల్లోంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసేసుకోవడమే. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చాయో. ఇప్పుడు వీటిని తీసేసి నెక్స్ట్ కూడా అలానే వేసేసుకోవాలి. వీటిని కూడా మీడియం ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. ఆయిల్ నుంచి తీసేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చాక ఆయిల్ నుంచి తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇవి కంప్లీట్గా చల్లారినాక ఒక డబ్బాలో గనక స్టోర్ చేసుకున్నారనుకోండి, వారం నుంచి 10 రోజుల వరకు కూడా ఉంటాయి. వీటిని పళ్ళు లేని ముసలి వాళ్ళైనా తినొచ్చండి, అంత క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉన్నాయో.
చాలా బాగుంటాయి, ఈజీగా చేసుకోవచ్చు, అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే కదా. డెఫినెట్గా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. వీటిని ఇలా చేయడం వల్ల ఎక్కువ క్రిస్పీగా ఉంటాయి, చూస్తేనే తెలిసిపోతుంది ఎంత క్రిస్పీగా ఉన్నాయో. డెఫినెట్గా ఈసారి మీ ఇంట్లో పిల్లలకి చేసి పెట్టండి. చేశాక మీకు ఎలా కుదిరాయి అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.